Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో ఇగోతో ఒక వ్యక్తి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి లేదా తను డబ్బులు తీసుకొని వేరే వాళ్ళ దగ్గర నుంచి క్లీనింగ్ ఏరియాస్లోనండి ఏదో క్రియేట్ చేసి లేదు న్యాచురల్గానే జరిగింది అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. ఎవరతను, ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు? మీకు తెలిసిన వాళ్ళ, తెలియని వాళ్ళ? వీరికి డబ్బులు ఎవరు ఇస్తున్నారు, వీళ్ళు ఎవరికి ఇస్తున్నారు అనేది ఈ reading ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో గతంలో వ్యక్తి ఏదో ప్లాన్ చేస్తున్నారంట. ఏంటి ఆ ప్లాన్ అనేది నేను ఎనర్జీ reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క విషయంలో ఒక పర్సన్ ఇగోతో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, కన్ఫర్మేషన్ అండి, స్టక్ అయ్యేలాగైతే చేయలేరు. మిమ్మల్ని బాధ పెట్టి ఎవరికి మీ ముఖం కూడా చూపించలేని ఒక స్థితిలోకి మిమ్మల్ని తీసుకెళ్ళిపోవాలి. ఈ విషయంలో ఓకే, నైబర్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి. నైబర్ని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని తలకిందులు చేయడంతో పాటు మీరు ఎవరికి ఇంకా ఏ పని మీద ఉండకూడదు, ఇంకా అదొక సిచ్యువేషన్లో కట్టి పడేసినట్టు అనమాట. సో అలాంటి ఒక దీనమైన స్థితిలోకి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారంట, క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. బట్ ఛాన్స్ లేదండి, క్రియేట్ చేయలేరు. ఖచ్చితంగా 10 on 10 ఈ విధంగా ఆలోచిస్తున్నందుకు మీ విషయంలో ఏంజల్ జడ్జిమెంట్ ఇచ్చారండి. వాళ్ళు మీకు ఏదైతే చేయాలనుకుంటున్నారో, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయాలనుకుంటున్నారో వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు మనీ రాకుండా చేయాలనుకుంటున్నారా, వాళ్ళకి మనీ ఉండవు. ఈ విధంగా 10 on 10 మీకు ఏదైతే లేదు, రాకూడదు, ఉండకూడదు అనుకుంటున్నారో అది వారికి ఉండదు అని చెప్పి ఏంజల్ క్లియర్గా చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, న్యాచురల్గా జరిగిందని ఎందుకు చెప్పాలనుకుంటున్నారు? స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఏదో క్రియేట్ చేద్దామని మాత్రం డిసైడ్ అయ్యారండి. అండ్ దాన్ని వాళ్ళ మీదకి రాకుండా చేసుకోవాలనుకుంటున్నారు. వారి మీదకి వస్తే మళ్ళీ వాళ్ళు పట్టుబడిపోతారు కదా. ఇప్పుడు ఇంతకాలం బట్టి వాళ్ళు చేస్తుంది నటించిన దానికి అర్థం లేకుండా పోతుందని చెప్పి వాళ్ళకి సాక్ష్యాలు దొరకకుండా చేద్దాం అనుకుంటున్నారు మీ విషయంలోనండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మనీ ఇచ్చి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. క్లియర్గా మనీ ఇచ్చి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారంట. కర్సెస్ చేసిన మనీ, నెగిటివ్ ఎనర్జీస్ చేసిన మనీ మీ చేతిలో పెట్టి మీ పని ముందుకెళ్లకుండా, లేదంటే మీకు పని డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేలాగా, మీ చేతిలో డబ్బులు నిలవకుండా ఇలాంటివన్నీ చేసి మీ చేతుల్లో డబ్బులు పెట్టడానికి చూస్తున్నారంట. ఓకేనా? అది వారి యొక్క ప్లాన్ అండి. ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీస్ చేసి, ఎస్ ట్రూ, అవును అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారండి. ఓకేనా? సో ఖచ్చితంగా ఈ విధంగా చేసి తప్పించాలి అని కూడా అనుకుంటున్నారంటండి. పని నుంచి ఆ మనిషిని వేరే దగ్గరికి పంపించేయాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ చేసిన మనీని మీ చేతిలో పెట్టి ఏం జరుగుతుంది అని ఎదురు చూస్తున్నారండి ప్రస్తుతం. ఆల్రెడీ మీరు డీల్ చేసే వాళ్ళు షాప్ ఏదైనా ఉంటే, ఏదైనా సర్వీస్ ఉంటే ఆల్రెడీ మీకు ఆల్రెడీ మనీ ఇచ్చారండి మీ హ్యాండ్కి, లేదా ఐదర్ మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చారు. అండ్ ఇచ్చి చూస్తున్నారంటే ఎదురు చూస్తున్నారు, నేను చేసిన నెగిటివ్ ఎనర్జీ ఏమైంది అని. ఏం జరిగింది ఏంజిల్? మీ ఇంట్యూషన్ కరెక్ట్ అండి. మీ డివైన్ వాళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ని పనిచేయనివ్వలేదు. వాళ్ళు చేసిన వాళ్ళకే 10 on 10. మీకు ఏది రాకుండా చేయాలనుకున్నారో అది వాళ్ళకే ఇచ్చేసాను అని చెప్తున్నారు. కన్ఫర్మేషన్, వారి యొక్క క్రియేషనే మిస్సింగ్. వారు అనుకుంది జరగలేదు, జరగడానికి మీ యొక్క డివైన్ పర్మిషన్ లేదు. ఎస్, అందుకని మీరు మళ్ళీ ఓకే జరగలేదు కదా, ఇప్పుడు ఇంకో ప్లాన్, ట్రావెలింగ్లో ఇబ్బంది పెడదాము అని చెప్పి జీవితంలో ముందుకెళ్లకుండా చేయాలి. అండ్ ట్రావెలింగ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు సెటిల్ అయిపోవాలి యాజ్ యూజువల్. మీ యొక్క నైబర్ ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఈ పర్సన్ కూడా అదే విధంగా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ మీ యొక్క నైబర్ని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అనుకున్నారంట. ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి వాళ్ళు మాత్రమే ఉండాలనుకుంటున్నారు. ఫ్యామిలీలో ఈ పర్సన్ మాత్రమే ఉండాలనుకుంటున్నారు, వారికి ఫ్యామిలీ అవసరం లేదు అనుకుంటున్నారు. ఎస్, టేక్ యాజ్ రీజనేట్, ఓకేనండి. Direct message. And ఇది కేవలం మీకు మీ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీ చుట్టూ ఉన్న ఎనర్జీ ఎలా ఉంది అని తెలియచేయడానికి మాత్రమే, ఓకేనా. సో మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్మోస్ట్ అన్నీ తెలుసు. అండ్ ఇప్పుడు మీరు ఇంకా క్లియర్గా చూడగలుగుతున్నారు. ఇది ఏంజల్ మీకు ఈ విషయం మీకు కన్వే చేస్తున్నారు అంటేనే అది మీ యొక్క ప్రొటెక్షన్ కోసం, ఓకేనా. సో మీరు ఏదైనా సరే, ఏం జరుగుతున్నా సరే దాన్ని ఎదిరించి నిలబడగలగాలి. అందుకే మీకు మెసేజ్ ఇస్తున్నారంటే మిమ్మల్ని కాపాడాలనుకుంటున్నారు. వారి యొక్క టెక్నిక్లకు కానీ, మ్యానిపులేషన్స్ కానీ, గేమ్స్కి కానీ మీరు ఇబ్బంది పడకూడదు. అందుకే మీకు వారు చేస్తున్నారు చెప్తున్నారు. అండ్ వాళ్ళ ఆటలు సాగించట్లేదు, నేను సాగనివ్వట్లేదు నేను అని కూడా మీకు క్లారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే మీరు మీ డివైన్ మీద పెట్టుకున్న నమ్మకం అలాంటిది, ఓకేనా. నేను చూస్తున్నాను మిమ్మల్ని, నేను కాపాడుతున్నాను మిమ్మల్ని అని మీ ఏంజల్స్, మీ డివైన్స్ చెప్తున్నారండి, మీ దేవుళ్ళు చెప్తున్నారు, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, న్యూ బిగినింగ్ అంటండి. ఏ రకంగా కూడా కొలాబరేషన్ కుదరట్లేదు, వేరే వాళ్ళతో జతకట్టినా ఏది కూడా పని అవ్వట్లేదు. అందుకని చెప్పి న్యూ బిగినింగ్, మీరు నిలబడిపోతున్నారు అని చెప్పి మీరు చేస్తున్న పనిని ప్రస్తుతానికైతే ఆపడానికి ట్రై చేద్దాం అని చెప్పి అనుకుంటున్నారంట. సో వారైతే చీట్ చేయడానికి పర్మిషన్ లేదు అండ్ మీరు అవకాశం ఇవ్వట్లేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు అర్థమైపోయింది. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో?
వారి యొక్క పాలిటిక్స్ మీ దగ్గర పనిచేయలేదండి. వారి యొక్క ప్లాన్లు, కుట్రలు ఏవి పనిచేయలేదు మీ దగ్గర. ఎస్, ఒక పెద్ద మాస్టర్ దగ్గరికి వెళ్ళారంట. ఇలాంటి పనులు చేసి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఎలాగైనా మీ పని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపాలి అని చెప్పి వారి యొక్క పనులు, వారి యొక్క ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారో ఆ ప్రాసెస్ని ఏది కూడా మీ డివైన్ టీం పనిచేయనివ్వలేదండి. క్లియర్గా కొట్టి పడేశారు. చేసిన వాళ్ళకే రివర్స్ పంపేశారు. కంగ్రాచులేషన్స్. మీకు సక్సెస్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంటే వారికి చేస్తున్న పనిలో వారికి సక్సెస్ లేదు. ఎస్, అడ్వెంచర్స్ చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీరు కొత్తగా ఆలోచించకూడదు, కొత్త దారిలో వెళ్ళకూడదు, క్రియేటివ్గా ఉండకూడదు, ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఇది దీనికి నేచర్ కూడా యాక్సెప్టబుల్ కాదండి. అండ్ మీ లైట్, మీ యొక్క పరువు ఏదైతే ఉందో అది మీది, ఓకేనా? సో మీరు ఇంతకాలం బట్టి మీ యొక్క ఫ్యామిలీని, మీ పర్సనల్ లైఫ్ని చూసుకుంటూ మీకు మీరు సంపాదించుకున్న గుర్తింపు అది. మీ యొక్క గుర్తింపుని వాళ్ళు ఏ రకంగా కూడా దిమ్ చేయలేరు, ఓకేనా? మీ పరువుని వాళ్ళు తీయలేరు. దీనికి డివైన్ పర్మిషన్ లేదండి. ఇంతకాలం జీవించిన మర్యాద, పరువు అన్నీ కూడా ఎవరో ఒక పర్సన్ కావాలని చెప్పి డబ్బుల కోసమో, ఈసతోనో అసూయతోనో దానిని బురద జల్లుతాను అంటే దాని మీద ఖచ్చితంగా మీ డివైన్ టీం ఒప్పుకోరండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ యొక్క ఇంట్యూషన్ అనేది మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుందండి. మీ యొక్క పరువుకి, మర్యాదకి వచ్చిన బెంగేమీ లేదు. ఏ రకంగా కూడా మీ ఏంజిల్ వాళ్ళెవ్వరిని మీ జోలికి రానివ్వరండి. Confirmation missing. అసలు మీ లైఫ్లో సాడ్ చేయడమే మిస్సింగ్ అండి. వీళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ యొక్క డివైనే మీకు పాత్ చూపించాలి అని అనుకుంటున్నారు. కన్ఫర్మేషన్, ఓకేనా? మీ డివైనే మీకు క్లియర్గా ఈ karmic సైకిల్ నుంచి బయటికి తీసుకొచ్చేసి ఒక కొత్త లైఫ్ని ఇద్దామని డివైన్ డిసైడ్ అయ్యాక వీళ్ళెవ్వరూ కూడా ఏ రకంగా కూడా మార్చలేరు, ఓకేనా? వృధా ప్రయాస అండి. వాళ్ళు ఎన్ని చేసినా సరే మీ విషయంలో మీ యొక్క సక్సెస్ని వాళ్ళు ఆపడానికి ఛాన్స్ లేదు, ఏ రకంగా లేదు, ఓకేనా? అండ్ నిన్ను ఎప్పటికప్పుడు మీ చుట్టూ జరుగుతున్న రీడింగ్స్, అలాగే ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చుట్టూ ఉన్న పర్సన్స్ ఎలా ఉన్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారా, ఎలాంటి ఆలోచనలతో వస్తున్నారు, అండ్ ఎవరెవరు ఏ టైంలో మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, ఫ్యూచర్లో కూడా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకెవరైనా ఫాలో అయిపోతే వెంటనే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. Thank you for watching.